ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. ఇటీవలే ఫ్యామిలీ స్టార్తో నిరాశపరిచిన విజయ్ దేవరకొండ తన తదుపరి సినిమాని గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో చేస్తున్న సంగతి తెలిసిందే. దీని తర్వాత విజయ్ చేయబోయే మూవీకి సంబంధించిన అధికార ప్రకటన తాజాగా వచ్చింది. ఈ చిత్రానికి రవికిరణ్ కోలా దర్శకత్వం వహించనున్నాడు. కిరణ్ అబ్బవరం హీరోగా పరిచయమైన రాజావారు రాణివారు చిత్రంతో రవికిరణ్ దర్శకుడిగా పరిచయమయ్యాడు. రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన ఈ రొమాంటిక్ ఎంటర్టైనర్ ప్రేక్షకుల మెప్పు పొందడంతో పాటు విమర్శకుల ప్రశంసలు కూడా అందుకుంది. ఈ సినిమా తర్వాత కిరణ్ హీరోగా వరుసగా సినిమాలు చేసుకుంటూ వెళ్తుంటే రవికిరణ్ మాత్రం ఐదేళ్లు అవుతున్న దర్శకుడిగా తన రెండో సినిమా చేయలేదు. ఆ మధ్య అశోకవనంలో అర్జున కళ్యాణం చిత్రానికి మాత్రం రచయితగా వ్యవహరించి ఆకట్టుకున్నాడు. అయితే లేట్గా అయినా లేటెస్ట్గా అన్నట్టుగా దర్శకుడిగా తన రెండో సినిమాని విజయ్తో చేస్తున్నాడు. నిజానికి దర్శకుడిగా రవికిరణ్ రెండో సినిమా ప్రకటన గతేడాది సెప్టెంబర్లోనే వచ్చింది. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు, శిరీష్ నిర్మిస్తున్నట్లు అనౌన్స్ చేశారు. ఆ సమయంలో ఇందులో విజయ్ దేవరకొండ హీరోగా నటించనున్నాడని అధికారికంగా ప్రకటించనప్పటికీ విజయ్ దేవరకొండ పేరు వచ్చేలా వీడి అని హింట్ ఇచ్చారు. ఇక ఇప్పుడు అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ఈ మూవీ రూరల్ యాక్షన్ డ్రామాగా రూపొందనుందని తెలిపారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై ప్రొడక్షన్ నంబర్ ఫిఫ్టీ నైన్ గా తెరకెక్కుతున్న ఈ సినిమాలో విజయ్ మాస్ అవతార్లో కనిపించనున్నాడు. విజయ్ పుట్టినరోజు సందర్భంగా మే తొమ్మిదిన ఈ చిత్రానికి సంబంధించిన మరిన్ని వివరాలు వెల్లడించనున్నారు.